Hi అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? ఇక్కడ వచ్చేసి గ్యాంగ్టాక్లో డే టూ అండి. ఇక్కడైతే నేను ఇప్పుడు natu la పాస్కి వెళ్ళిపోతున్నాను. నేనైతే మీకు ఇప్పుడు సిక్కింని మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. మీరు natu la పాస్కి వెళ్ళాలంటే మీరు మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవ్వండి. ఎందుకనేది నేను మీకు తర్వాత చెప్తాను వీడియోలో. మీరు వెళ్ళే దారిలోనే మీకు ఆక్సిజన్ బాటిల్స్ కూడా అమ్ముతారండి. అండ్ నెక్స్ట్ మనకి స్వెటర్స్ ఉంటాయి. సో మీరు రెంట్కి కూడా తీసుకోవచ్చు, వాళ్ళు మనకి రెంట్కి కూడా ఇస్తారు. ఆక్సిజన్ బాటిల్ అయితే మీరు కన్ఫామ్గా క్యారీ చేయాలి. చూసారా బ్యాక్ సైడ్ ఎంత బాగుందో కదా, నేచర్ అయితే చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడైతే మనకి వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. సో మీరు కూడా వీడియోని చూసేయండి. ఇక్కడ మీరు వెళ్ళే దారిలోనే ఇక్కడ మీకు చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయండి. సో చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ natu la pass అనేది మనకి ఫీట్ ఎంత అనుకున్నారు అనుకున్న fourteen thousand one forty feet అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ welcome to Nathula అని ఉంది కదా. సో మనం దాని లోపలికి వెళ్తే మనకి చైనా వాల్ కనిపిస్తుంది. సో చాలా బాగుంది క్లైమేట్ అనేది, అంతా చాలా కూల్ ప్లేస్ అండి ఇది. మీకు ఇక్కడ మబ్బుల వల్ల మీకు చైనా వాల్ అనేది అంతగా క్లారిటీగా కనిపించకపోవచ్చు, బట్ అక్కడికి వెళ్తే మీకు కనిపిస్తుంది. ఇగోండి మీరు పైకి స్టెప్స్ ఎక్కేకైతే మనకి ఇలా ఉంటుందండి. చూడొచ్చు మీరు కింద ఎంత చల్లగా ఉందో కదా. ఇగోండి చూసారు, మొత్తం మబ్బులు అనేది మనకు కమ్మేసింది అక్కడ. ఇక్కడైతే మీకు యాక్ రైడ్ కూడా ఉంటుందండి. సో మీరు యాక్ రైడ్ కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు natu la పాస్కి వచ్చే రూట్లో మనకి విలేజెస్ కూడా ఉంటాయండి, చిన్న చిన్న విలేజెస్, మీరు అది చూసుకుంటూ కూడా రావచ్చు. అండ్ మనకి చాంగు లేక్ కూడా ఉంటుంది. మీరైతే చాంగు లేక్ దాటుకొనే రావాలన్నమాట. మీకు చాంగు లేక్ చూసి ఉండొచ్చు, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి వెళ్ళి. మీకు ఇక్కడ ఈ మెట్లు ఎక్కి వెళ్తే మీకు చైనా బార్డర్ కనిపిస్తుందండి, అలాగే చైనా వాల్ కూడా కనిపిస్తుంది. మీరు ఇలాంటి హైయెస్ట్ ఆల్టిట్యూడ్కి వచ్చినప్పుడు ఆరతి కర్పూరం పట్టుకొని రండి, మీకు బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఉండదు. సో చూసారా రోడ్ ఎంత బాగుందో కదా, రెయినీగా వచ్చి కొంచెం వర్షం పడుతుంది అండ్ మనకి స్నో అనేది కనిపిస్తుంది కదా మీకు అక్కడ. ఇక్కడ మీరు దారిలో వెళ్ళినప్పుడే మీకు ఇక్కడ ఆర్మీస్ అనేది చాలా ఎక్కువ ఉంటారండి. అలాగే మీకు పోలీసెస్ కూడా కనిపిస్తారు మధ్య మధ్యలోని. ఇప్పుడైతే మనం మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నామండి, బ్యాక్కి వెళ్ళిపోతున్నాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మీకు వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడ మీరు చూసినట్టయితే మనం ఇలా దారిలో వెళ్ళినప్పుడు మీకు చాంగు లేక్ అనేది కనిపిస్తుంది. మీరు పైన చూస్తే కొద్దిగా ఇదిగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే చాలా పెద్దగా ఉంటుందండి. నేను మీకైతే దగ్గరగా వెళ్ళినప్పుడు నేను మీకు వీడియో షూట్ చేశాను, అది కూడా మీకు ఏ క్లిప్లో వేస్తానండి, మీరే చూసండి ఎంత బాగుంటుందో. ఈ లేక్ అనేది చాలా పెద్ద లేక్ అండి ఇది. ఇప్పుడు ఇక్కడైతే మనకి వన్ మినిట్కి క్లైమేట్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుందండి. ఇప్పుడైతే మనం చాంగు లేక్కి వచ్చేసామండి. చూసారా, చాంగు లేక్ కింద నుంచి అయితే మనకి ఇలా ఉంటుంది దగ్గరగా అయితే. చాలా బాగుంది కదా చాంగు లేక్.
ఇక్కడితో నేనైతే మీకు డే టూ వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. నేను మీకు మళ్ళీ డే త్రీ వీడియోతో వచ్చేస్తాను ముందుకి. సో మీరన్నీ నేను ఏమేమి ప్లేసెస్కి వెళ్ళానో నేనైతే మీకు చూపించాను కదండి. సో నథులా పాస్కి వెళ్ళాను, చాంగు లేక్ వెళ్ళాను. సో మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక కొత్త వీడియో చూస్తాను. Until then take care, bye bye, thanks for watching, love you all.